వైఎల్ మర్రెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ వెంకటల వెంకట విజయలక్ష్మి ఫర్టిలైజర్స్ రెంటచింతల ప్రొపరేటర్ శ్రీ అమర్నేని శ్రీనివాసరావు గారు ఆగ్రోసిన్. తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయలు కీర్తిశేషులు తుమ్మా మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీ తొమ్మ థామస్ రెడ్డి అండ్ జోసఫ్ రెడ్డి రెంటచింతల. నల్లపలింగారెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఈ రోజు జరగబోయే నాలుగు పళ్ళ జత విభాగములో బహుమతి దాతలు ప్రధాన బహుమతి నలభై వేల రూపాయలు G K Reddy nursery proprietor Malapati Rayapareddy and Tumma Mareddy గారు రెంటచింతల. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు వివేక ఐఐటి స్కూల్ రెంటచింతల. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు జేఆర్ఆర్ నవోదయ జూనియర్ కళాశాల గురజాల, జై భారత్ జూనియర్ కళాశాల డైరెక్టర్ అండ్ ప్రిన్సిపల్ పుల్లారెడ్డి గారు. నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు మొండెద్ది పాపిరెడ్డి అండ్ పార్ట్నర్స్. ఐదవ బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు బాలిన పృథ్వీ ఒంగోల్. ఆరవ బహుమతి పదహారు వేల రూపాయలు కీర్తిశేషులు కటకం మరేశ్వరరెడ్డి ఎక్స్ సర్పంచ్ రెంటచింతల. ఏడవ బహుమతి పద్నాలుగు వేల రూపాయలు Lakshmi Tirupatamma pest fights proprietor Manigandla Mallikarjunarao Rentachintala. ఎనిమిదవ బహుమతి Royal Seeds private limited Hyderabad distributor Y L Marreddy గారు, Arunaratna seeds Rama Srirama seeds M V Ramarao గారు రెంటచింతల, ఫాతిమా సీడ్స్ రెంటచింతల why Pratap Reddy గారు రెంటచింతల. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు దేవరకొండ రామారావు అండ్ సన్స్ నాసర సన్నా నాసరయ్య రెంటచింతల. ఈ రోజు నాలుగు పళ్ళ విభాగంలో మనకు బండు బహుమతి
గంజి బాలరెడ్డి సార్ కూడా కొట్టి సుబ్బారెడ్డి.
మొదటి గరిడిలో ఉన్న కూర్చోవాలండి, అందరు కుర్చీలు ఉన్నాయి కూర్చోవాలా. మొదటి గరిడిలో ఉన్న వాళ్ళు నించున్న వాళ్ళు తర్వాత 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 దాంట్లో నించోండి.
ఈ రోజు జరగబోవు విభాగమునకు బండ బహుకరించిన వారు కానుక మాతా యూత్ బాంబే బాయ్స్.
ఆర్కే బుల్స్ వస్తున్నాయండి రేపు ఆరపల్ల విభాగం, అలాగే కేటగిరీ జూనియరు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోగాది నరసింహారావు గారు దాసరపల్లి, భీమా కర్ణ జత, వైఎస్ఆర్ కడప జిల్లా దువ్వూరు.
వైట్ లైన్ అవతలకు రండి.
అన్నా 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 అటు అటు.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నరసింహ నరసింహ ఓకే. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బోగాది నరసింహ గారు దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
గాలి ప్రకాష్ రెడ్డి గారు, బోయపాటి నారాయణ గారు స్టేజ్ మీద కావాలా?
బాబు అతను ఎవరయ్యా? రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బోగాది నరసింహ గారు దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీమా కర్ణ.
శ్రీ మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భీమా కర్ణ. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్ ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నది. భోగాది నరసింహ గారు, దాసరపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
గాలి ప్రకాష్ రెడ్డి, బోయపాటి ఇన్నారెడ్డి స్టేజ్ మీదకి రండి. ఈ సైజుకే మీరు బహుమతులు ఇవ్వద్దు.
బోగాది నరసింహ గారు, దాసరపల్లి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. బోగాది నరసింహ గారు, దువ్వూరు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఏడు నిమిషములలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. బోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత వారు రెడీగా ఉండాలి కార్డు కట్టుకుని. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోగాది నరసింహ గారు, దాసరపల్లి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో ఉన్నవి. బాబు నువ్వు వచ్చే యువతలకు వచ్చి అట్లా ఇటు వచ్చేటప్పుడు తీయొద్దు. బోగాది నరసింహ గారు దాసర్పల్లి ఇప్పుడు తీసుకో. బోగాది నరసింహ గారు దాసర్పల్లె దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. బోగాది నరసింహ గారు దాసర్పల్లె దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు
నాలుగో జత రెడీగా ఉండాలండి.
బోగాది నరసింహ గారు దాసరపల్లి దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత భీమా కర్ణా జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. బోగాది నరసింహ గారు దాసరపల్లి దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా కర్ణ. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బోగాది నరసింహ గారు, దాసర్పల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా కర్ణ ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు రావాలి. రెండు నిమిషములు ఉన్నది. బాబు రాడ్తో బడమాక.
రాధాకృష్ణ గారు
ఓకే.
అలా కొట్టడం కాండి రాధాకృష్ణ గారు.
ఒక్క నిమిషము ఉన్నది.
ముప్పై సెకండ్లు ఉన్నది. కరబెట్టేసి సమయము పూర్తయినది.
నాలుగో జత వారు రావాలండి, బయలుదేరి రావాలా.
బోగాది నరసింహ గారు దాసరపల్లి దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది అడుగులు. మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మనకి ప్రదర్శన నిమిత్తము దాతల వివరములు. బోయపాటి ఇన్నారెడ్డి గారు తండ్రి మర్రెడ్డి ముప్పై వేల రూపాయలు. చల్లా నరసింహారావు గారు ఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ముప్పై వేలు. గాదె మర్రెడ్డి ఫ్రాన్సిస్ ఢిల్లీ ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ వెంకట అరుణాచలేశ్వర రైస్ ట్రేడర్స్ ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ మురళీకృష్ణ రైస్ ఇండస్ట్రీస్ గుండా మురళీమోహన్ రావు గారు ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ శ్రీనివాస నర్సరీ బ్రి బ్రహ్మారెడ్డి గారు.